దుగ్గిరాల మండలంలో గత ఏడాది కాలంగా కూటమి ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధిపై విజయోత్సవ కార్యక్రమాన్ని బుధవారం నిర్వహించారు. మండల పరిషత్ సమావేశ మందిరంలో సభను ఏర్పాటు చేశారు. ముందుగా పంచాయతీ కార్యాలయంలో, మండల పరిషత్ కార్యాలయంలో మండలంలోని 18 గ్రామాల్లో 192 పనులకు గాను 1417 కోట్లతో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలపై బోర్డును ఆవిష్కరించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Tenali sub collector Sanjana Sinha, Guntur parliament ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు హాజరై బోర్డులను కూటమి నాయకులతో కలిసి ఆవిష్కరించారు.
చూపించలేము. ఓన్లీ ఇవన్నీ ఏదైతే కంప్లీషన్ అయిన ఒక సచివాలయంలో విత్ నేమ్ బోర్డుతో సహా మనం డిస్ప్లే చేయడం జరిగింది సార్. ఈ యొక్క కార్యక్రమాన్ని అలాగే మన తెలుగుదేశం పార్టీ మండల ప్రధాన డ్రైన్స్ గా చేయడం జరిగింది సార్. తర్వాత మన మండలం మొత్తం మీద ఈ సంవత్సరం సుమారు 15 కోట్ల వరకు మనం చేయడం జరిగింది సార్. దాంతో పాటుగా మళ్ళీ మనము
వారికి కఠిన చర్యలు ఉంటాయని ఈ సభాముఖులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. చేసిన.
రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అనే రాక్షస పాలన జరిగింది. రాష్ట్రంలోని అన్ని వ్యవస్థలు కూడా సర్వనాశనం అవడం మనందరం చూసాం. మన మంగళగిరి నియోజకవర్గంలో కూడా ఎక్కడా అభివృద్ధి అనే జాడ లేదు. అన్ని వ్యవస్థల్ని కూడా సర్వనాశనం చేసి వెళ్ళిపోయారు. ప్రజలు వారికి తగిన బుద్ధి చెప్పి ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా వారికి ఇవ్వడం మనం చూసాం. 2024లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవడం, జూన్ 12వ తారీఖున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం రేపటి సంవత్సరంలో పూర్తి చేసుకుంటున్నాం. జగన్మోహన్ రెడ్డి విధ్వంస పరిపాలన నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడుకుంటూ ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణానికి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన మొదటి నిమిషం నుంచి కూడా నిరంతరం కష్టపడుతూ ఈ రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం ఆయన అనేక విధాలుగా పరితపిస్తున్నారని మనం చూస్తున్నాం. పోలవరాన్ని పూర్తి చేసుకుంటున్నాం, అమరావతిని పునర్నిర్మాణం చేసుకుంటున్నాం, రాష్ట్రంలో పాడైపోయిన రోడ్లన్నీ కూడా నిర్మించుకున్నాం, కాలువలన్నీ కూడా ఆధునీకరించుకుంటున్నాం, అలాగే సంక్షేమ కార్యక్రమాలను అమలుపరుస్తున్నాం. హామీలు ఇచ్చిన విధంగా ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలన్నీ కూడా మొదటి రోజు నుంచే పెన్షన్ పెంచడం కానివ్వండి, ఈ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా నా సొంత మనుషుల్లాగా, నా సొంత బిడ్డలా చూసుకుని చెప్పారు మొదటి నుంచి చెప్పడం మనం చూస్తున్నాం.
హృదయపూర్వక ధన్యవాదాలు. ఏర్పడి సంవత్సరం అయిన సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ప్రభుత్వం ఏర్పాటు దగ్గర నుంచి సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. దుగ్గిరాల మండలంలో 14 కోట్ల 17 లక్షల వ్యయంతో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందరం కలిసి మరెన్నో నిధులు తెచ్చుకొని మా దుగ్గిరాల మండలాన్ని అభివృద్ధి పదంలో నింపుకుని ముందుకు వెళ్దాం. ప్రభుత్వం దగ్గర నుంచి ఎటు చూసినా రోడ్ల వ్యవస్థ బాగుపడింది. ప్రజలు ఇన్ని సంవత్సరాలు ఎన్నో కత్తుల రోడ్లో ఎన్నో ఇబ్బందులు, కష్టాలు పడ్డారు. మన జాతీయ ప్రధాన కార్యదర్శి, మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే, IT మరియు విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారికి దుగ్గిరాల మండల ప్రజల తరపు నుంచి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మన ప్రభుత్వం వచ్చిన సంవత్సర కాలంలో సంక్షేమం, అభివృద్ధి పరుగులు పెడుతుంది. గత ప్రభుత్వం నిర్వీర్యాన్ని ఛేదిస్తూ అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తుంది. దానికి నిదర్శనంగా రహదారులే కనిపిస్తున్నాయి. స్కూలుకి షెడ్లు కానీ, గోకులాలు, దొంగ రోడ్డు, రైతన్న అన్నదాతను ఆదుకోవడంలో ముందంజలు ప్రతి ఒక్కరు, ఒకటే కాదు, ప్రతి సంక్షేమం కూడా అందరి.